నమః, శ్రీమాత్రే నమః. మనం గత కొంతకాలంగా నక్షత్ర సిరీస్ చేస్తున్నాం. అందులో భాగంగా మరి ఈరోజు మనం జేష్ఠ నక్షత్రం గురించి తెలుసుకుందాం. జేష్ఠ నక్షత్రం ఇది నక్షత్ర సిరీస్లో మనకి అనురాధ తర్వాత వస్తున్నటువంటి నక్షత్రం. వృశ్చిక రాశిలో ఉండేటువంటి నక్షత్రం. రాశ్యాధిపతి కుజుడు, అట్లాగే నక్షత్రాధిపతి బుధుడు. ఇక అధిదేవుడి గురించి కనుక చూసినట్టయితే ఇంద్రుడు అధిదేవుడు. ఇందులో కొన్ని గుర్తులు ఉంటాయి ప్రతి నక్షత్రానికి. అలా చూస్తే కనుక కుండలాలు గుర్తుగా ఉన్నటువంటిది, గొడుగు గుర్తుగా ఉన్నటువంటిది, అలాగే కొంచెం తాయెత్తు లాంటిది కూడా మనకు గుర్తుగా కనిపిస్తూ ఉంటుంది. సరే, ఈ గుర్తులన్నింటిని బట్టి మనం నక్షత్రం యొక్క లక్షణాలను వాటిని విశ్లేషణ చేస్తూ ఉంటాం. అలాగే ఇది రాక్షస గణానికి చెందినటువంటిది. అలాగే ఈ నక్షత్రం మరి దోష నక్షత్రం కిందగానే చెప్తాం. 4 పాదాల్లో దోషం ఉంటుంది. అంటే ఒక పాదంలో అయితే కాస్త డబ్బుకు సంబంధించినటువంటి ఆర్థిక వ్యవస్థకు సంబంధించినటువంటిది నష్టం జరుగుతుంది మొదటి పాదంలో పుడితే. రెండవ పాదం ఆరోగ్యానికి సంబంధించినటువంటి నష్టం జరుగుతుంది. మూడవ పాదం అయితే పితృగండమని, నాలుగవ పాదం అయితే మాతృగండమని చెప్తూ ఉంటారు. సో మొత్తానికి ఏ పాదంలో పుట్టినా కూడా కొంత దోషం అయితే ఉంటుంది కాబట్టి, దోష నక్షత్రం కాబట్టి ఏ కార్యక్రమాలు చేయాలన్నా పుట్టిన పిల్లలు ఈ నక్షత్రంలో పుడితే తప్పనిసరిగా నక్షత్ర దోష పరిహారం అయితే తప్పనిసరిగా చేయించాలి. దీంతో పాటు పాలారిష్ట దోషాలకు సంబంధించినటువంటి పరిహారాన్ని కూడా తప్పనిసరిగా చేసుకోవాలి. ఇక సరే, ఈ నక్షత్రంలో పుట్టినటువంటి వాళ్ళ యొక్క ఆలోచన విధానం ఎలా ఉంటుంది అంటే, జ్యేష్ఠ అంటే ఏంటి? పెద్దవాళ్ళు, అది కదా జ్యేష్ఠ కార్యకర్త, జ్యేష్ఠ పుత్రుడు ఇలా అంటుంటారు కదా, అంటే పెద్దవాళ్ళు. మరి ఒకవేళ వీళ్ళు చిన్నపిల్లలుగా పుడితే, అంటే చిన్న కొడుకుగానో చిన్న కూతురుగానో పుడితే ఏంటి అంటే, చిన్న కొడుకుగా పుట్టినా చిన్న కూతురుగా పుట్టినా వీళ్ళ స్వభావం ఎలా ఉంటుంది అంటే కాస్త పెద్దరికం మీద వేసుకునేటువంటి స్వభావం ఉంటుంది. అంటే కొన్నిసార్లు చూస్తున్నాం కొంత ఇండ్లలో వాళ్ళు ఏ పని చేసినా కూడా అంటే వాళ్ళ అన్నలు వాళ్ళు ఉన్నప్పటికీ కూడా వీళ్ళ మీద వేసుకొని మొత్తగా చేస్తుంటారు, వీడే పెద్దోళ్ళలాగా, వీడే పెద్దవాళ్ళలాగా, వీళ్ళకన్నీ అలాగా జ్యేష్ఠ అనేటువంటి నక్షత్రంలో పుట్టినటువంటి వాళ్ళు అన్నీ తమ మీద వేసుకొని చేస్తూ ఉంటారు. ఇక ఈ నక్షత్రంలో పుట్టినటువంటి వాళ్ళ తెలివితేటలు చాలా ఎక్కువగా ఉంటాయి. ఆ తెలివితేటలు ఏంటంటే నిజంగా విద్యాభ్యాసం కనుక సరిగ్గా వీళ్ళు చదువుకోవాలి అని ఉంటే కనుక ఎంత చదివించినా కూడా ఇంకా చదువుకోవాల్సింది ఎక్కువగా ఉండేటువంటి స్థితిలోనే ఉంటారు. అంటే ఎంతైనా చదవగలిగేటువంటి తెలివి ఉంటుంది. అలాగే వీరి తెలివితేటలు కూడా బుధుడు అధిపతి, అలాగే ఇంద్రుడు, ఈ రెండు చూస్తే చాలా ఎలా ఉంటుందంటే ఒక అధిపతిగా, ఒక అందరికీ అధికారిగా ఉండాలి అనేటువంటి స్థితి ఉంటుంది. అలాగే కాకపోతే ఇక్కడ కుజుడి ఆధిపత్యం ఉంది కాబట్టి కాస్త దుడుకుతనం, కోపం, ఈర్ష్య ఇలాంటివి కొన్ని అయితే కనిపిస్తూ ఉంటాయి.
ఇక వీళ్ళు ఎవరికైనా సాయం చాలా చేస్తారు, సాయం చేస్తారు. కానీ ఎక్కడైనా ఎవరిదైనా దోషం ఉందంటే మాత్రం ఆ దోషాన్ని ఎత్తి చూపడం అయితే తప్పనిసరిగా చేస్తూ ఉంటారు. అది మంచి అనుకుంటారు, కానీ అది ఊరికే పదే పదే ఎత్తి చూపడం వల్ల మిత్రులు శత్రువులు అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. మిత్రులు శత్రువులు అయ్యేటువంటి స్థితి కనిపిస్తుంది. ఒక కేవలం బయట మాత్రమే కాదు, అప్పుడప్పుడు ఇంట్లో వాళ్ళు కూడా అవుతూ ఉంటుంది. ఇక వీళ్లకు వచ్చేటువంటి పార్ట్నర్, లైఫ్ పార్ట్నర్ వీళ్ళు కూడా ఇలాగే కొద్దిగా గట్టిగా మాట్లాడేవాళ్ళు, కొద్దిగా ఉండేవాళ్ళే ఎక్కువగా వస్తారు. ఇలా ఒకరికొకరు గట్టి గట్టిగా అనవసరంగా మాట్లాడుకున్నప్పుడు కొన్ని విభేదాలు వచ్చేటువంటిది అయితే ఉంటాయి. కానీ ఒక మంచి లక్షణం ఏంటంటే ఎంత విభేదాలు వచ్చినా పూర్తిగా బంధువులు కానీ స్నేహితులు కానీ దూరం చేసుకునేటువంటి పరిస్థితి అయితే ఉండదు, మళ్ళీ కలుపుకుంటూనే ఉంటారు. సాయం చేయడంలో ముందుంటారు, మంచి స్వభావం ఉంటుంది, కాస్త ఆకర్షణీయమైన రూపంగానే ఉంటారు, ఎవరికైనా ఏదైనా చేయగలగాలి అనేటువంటి స్థితిలోనే ఉంటారు. తర్వాత యజ్ఞాలు, హోమాలు ఇలాంటివి చాలా ఇష్టం, ఎందుకంటే ఇంద్రుడు కదా. ఇంకొకటి ఏంటంటే ఏదైనా వాళ్ళు చేస్తున్నటువంటి పనిలో కొద్దిగా అసంతృప్తి కూడా ఉంటుంది. అంటే ఇప్పుడు ఒక పొజిషన్లో ఉన్నాం, ఏమో నా పొజిషన్ ఇంకెవరైనా తీసుకుంటాడేమో, ముందుగానే మనకే ఒక విభిన్నమైనటువంటి ఆలోచన వస్తుంది, ఇంద్రుడిలాగే అనమాట. ఏమో నా పదవికి ఏమైనా అవుతుందేమో, కాబట్టి యజ్ఞాలు చేయాలి, హోమాలు చేయాలి. అంతేకాదు, ఇంద్రుడు ఏం చేసేవాడు, ఎవరైనా వేరే వాళ్ళు హోమాలు యజ్ఞాలు చేసినప్పుడు కాస్త వాళ్ళని ఆ ఫలితాన్ని పొందకుండా మధ్యలో ఏదో ఒక పని చేస్తూ ఉండేవాళ్ళు కదా. అలాగే వీళ్ళు కూడా ఒక బాస్ పెద్దగా చేస్తున్నారనుకో, వీళ్ళతో పాటు కొంచెం మంచిగా చేస్తున్నటువంటి వాళ్ళు ఉంటే వాళ్ళ మీద వీళ్ళ కొద్దిగా జలస్ అయితే ఉంటుంది. అది అవునన్నా కాదన్నా ఎక్కువ శాతం మనకు కనబడేటువంటిది. ఇక జన్మరీత్యా జన్మకుండల్లో ఉండేటువంటి మిగతా గ్రహాల స్థితిని బట్టి కొద్దిగా అటు ఇటు ఉండొచ్చు, కానీ తప్పనిసరిగా ఇలాంటి ఆలోచన అయితే వస్తుంది, వీడు మనకంటే ముందుకు వెళ్ళిపోతాడేమో, ఏమవుతుందో అని. అలాగే కొన్నిసార్లు ఎలా ఉంటుందంటే నిజంగా వెళితే చాలా హై ఎండ్కి వెళ్ళగలిగేటువంటి స్థితి ఉంటుంది. రాజకీయంలో అయితే చాలా ఎక్కువగా ఉంటుంది. ఇంకో మాట కూడా చెప్పాలి, జ్యేష్ఠ నక్షత్రంలో పుట్టిన మనం ఏదైనా కార్యాలు చేయాలంటే ఏ కార్యం చేయడానికి పనికిరాదు, కానీ ఒక్కదానికి ముహూర్తం పెట్టుకోవచ్చు. ఎవరైనా రాజకీయ రంగంలోకి వెళ్ళాలంటే జ్యేష్ఠ నక్షత్రంలో ముహూర్తం పెట్టుకోవచ్చు. అలాగే ఇక్కడ రాజకీయ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు చాలా పైకి వెళ్తారు బాగా ఈ నక్షత్రంలో ఉన్నటువంటి వాళ్ళు. అలాగే కొద్దిగా ఏంటంటే అహంభావం ఎక్కువ, నాకన్నీ తెలుసు అనేటువంటిది ఒక విభిన్నమైన ధోరణి ఉంటుంది. కొన్నిసార్లు వాళ్ళకి తెలియంది ఎవరైనా చెప్పినా ఉండదు, నేను కొంచెం భిన్నంగా చేయాలి అనేటువంటి స్థితి ఉంటుంది. అంటే అందరూ నడిచే మార్గంలో నడవాలన్నట్టు ఉండదు, కొత్తగా ఇంకేదో చేయాలి, నాకు తెలుసు, నాకు అన్నీ తెలుసు. ఒక్కొక్కసారి కొన్నిసార్లు ఏంటంటే ఇది తప్పు అని తెలిసినా కూడా ఎవరైనా చెప్తే ఒప్పుకోరు, తప్పును ఒప్పుకోరు. అలాగే ఇంకా విషయం ఏంటంటే ఇది కాదు ఇలా చేయాలి, ఇది నిజంగా తప్పని తెలిసినప్పటికీ కూడా ఇలా చేయాలంటే కాదు, అస్సలు ఒప్పుకునేటువంటి స్థితి అయితే ఉండదు. వాళ్ళకి తోచినట్టుగా వాళ్ళు నడుచుకున్నట్టుగానే ఉంటుంది. అయితే కొన్నిసార్లు ఏమవుతుంది అంటే అప్పుడప్పుడు అతిగా ఆవేశపడుతూ ఉంటారు. ఈ అతిగా ఆవేశపడేటువంటి స్థితి ఎందుకంటే అది కుజ లక్షణం ఉండడం వల్ల నా తెలివి ఉంటుంది, అన్నీ చేయగలుగుతారు. ఈ సమన్వయంగా ఒక్కొక్కసారి కొంచెం సందిగ్ధ స్థితిలోకి వెళ్తారు. అలా వెళ్ళినప్పుడు ఏమో చేయగలుగుతామో లేదో, చేయలేమేమో అని అక్కడక్కడ ఆగిపోతుంటారు. ఎందుకంటే మీరు అనుకోవచ్చు జ్యేష్ఠ నక్షత్రం అంటే మరి ఉన్నతంగా వెళ్తారు కదా, మాది జ్యేష్ఠ నక్షత్రమేనండి, మేము వెళ్ళలేదు అంటే చాలా వరకు ఏంటంటే మీరు సందిగ్ధంలో పడి ఆ పని చేయాలి అన్నప్పుడు కొద్దిగా వెనకంజ వేయడం వల్లనే, అంటే అది ఆలోచన పరంగా కానీ ఆర్థిక స్థితిలో కానీ, అంటే పెట్టుబడులు పెట్టే దగ్గర కానీ అలా వెనకంజ వేయడం వల్ల ముందుకు వెళ్ళలేరు. కానీ లేదు అంటే తప్పనిసరిగా చాలా ఉన్నతికి వెళ్ళేటువంటి నక్షత్రం ఏదైనా ఉందంటే మనకు జ్యేష్ఠ నక్షత్రం అనే చెప్పచ్చు. వీరు వారి నక్షత్రంలో చాలా హాయిగా ఉండాలి, చక్కగా ఉండాలి అంటే వీళ్ళు చేసేటువంటిది ఏంటి అంటే, చేయాల్సినటువంటి స్థితి ఏంటి అంటే కొద్దిగా కోపాన్ని సమన్వయం చేసుకోవాలి. అంటే కోపాన్ని ఎక్కువ ప్రదర్శించడం అనేటువంటిది ఉండకూడదు. అది కొద్దిగా నిగ్రహించుకోగలిగి చేసేటప్పుడు కొన్నిసార్లు ఏమో చేస్తామో చేయలేమో అని మన మీద మనం నమ్మకాన్ని కోల్పోతూ ఉంటారు. అలాంటి నమ్మకం కోల్పోకుండా చక్కగా ముందుకు వెళ్ళినట్టయితే ఏ ఇబ్బంది ఉండదు. అయితే వీళ్ళలో కొన్నిసార్లు కొద్దిగా అనారోగ్యం ఇలాంటివి అయితే వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఏంటంటే ఈ నక్షత్రం వాళ్ళు ప్రత్యేకించి సంవత్సరానికి ఒకసారి అయినా సరే ఒక రుద్ర హోమం లాంటిది, శివుడికి సంబంధించినటువంటిది ఏదైనా సరే హోమము జపము ఇలాంటివి మాత్రం చేయించుకుంటూ ఉండాలి. దానివల్ల చాలా వరకు పరిహారాలు జరుగుతూ ఉంటాయి. లేదు అంటే మనం రెగ్యులర్గా చేసుకునేటువంటి విష్ణు సహస్రాలు కానీ విష్ణుకు సంబంధించినటువంటి స్థుతి కానీ చేసుకుంటే జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళు నిజంగా అందరిలో జ్యేష్ఠుడిగా ఉండగలిగి, అంటే అందరిలో పెద్దవాడిగా మార్గదర్శకుడిగా ఉండేలాగానే ఉంటారు. ఇదండి ఈ నక్షత్రానికి సంబంధించినటువంటిది. మీరు ఈ నక్షత్రంలో పుట్టినట్టయితే ఇది ఎంతవరకు మీ నక్షత్రానికి టాలీ అయిందో చెప్పగలరు. ఒక మాట మాత్రం మనం చెప్పగలుగుతాం, ఇది కేవలం నక్షత్రానికి వరకే, అంటే ఒక 40% సరిగ్గా నక్షత్ర జాతకులందరికీ టాలీ అవుతాయి. ఇక మిగతాది మన జన్మకుండల్లో ఉన్నటువంటి గ్రహాల స్థితిగతులను బట్టి కొంత అటు ఇటుగా ఉంటుంది. ఏదేమైనా మీది ఈ నక్షత్రం అయితే ఎంతవరకు కలిసిందో మీ కామెంట్ రూపంలో తెలియజేయండి. నమస్తే.